కాదు,
అదిగా మీరు ఎన్నిసార్లు శబరిమల వెళ్ళారు? 2 సార్లు. మరి ఆయన వెళ్ళాడు కాబట్టి మీరు ఏమైనా ఏడ్చారా, నన్ను మా ఆయన తీసుకెళ్ళలేదు అని? మరి ఇప్పుడు ప్రతి అమ్మాయి కూడా నిక్కర్లు వేసుకుని శబరిమల వెళ్ళొచ్చని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. మీరేమంటారు? సుప్రీంకోర్టు అలా తీర్పిచ్చిన వాళ్ళు అన్నం తింటున్నారంటే గడి తింటున్నారంటారా? వెళ్ళకూడదంటారు కదా. అంటే మీకున్న ఇంగితం బుద్ధి వాళ్ళకి లేదు. Give the big hand to Nagamani garu. Very good. Supreme court జడ్జీలు గడ్డి తింటున్నారని నా అభిప్రాయం. మీరేమంటారు?
వాళ్ళు గడ్డి తింటున్నారు అనను, కానీ వాళ్ళు చెప్పిన ప్రాసెస్ మాత్రం తప్పు.
అది రైట్. దాన్ని బట్టే కదా, వాళ్ళు తినేదాన్ని బట్టి కదా తీర్పులు వస్తాయి, అవునా?
అంతే,
సో అంటే ఆడవాళ్ళు ఏ వయసు వాళ్ళైనా శబరిమల వెళ్ళడాన్ని మీరు సమర్థిస్తారా?
సమర్థించం. ఎందుకంటే అది పుట్టుకతో వచ్చిన చరిత్ర, దాన్ని ఇప్పుడు మనం తిరగరాస్తున్నాం. అది రాయకూడదు, తప్పు.
ఎక్కడ సిస్టమ్ అక్కడ ఉంటుంది.
ఎక్కడ సిస్టమ్ అక్కడ
నీ ఇష్టం వచ్చినట్టు సిస్టాన్ని మారితే కష్టం వస్తుంది, ఆ తర్వాత నష్టం వస్తుంది, అవునా కదా?
కష్టం. అది
మసీదుల్లోకి ఆడవాళ్ళు వెళ్ళొచ్చా? పట్టుకో, అవునా?
వెళ్ళకూడదు స్వామి,
అది ఎవరిష్టం? వాళ్ళ ఇష్టం. నువ్వు తీర్పులు ఇస్తావా?
ఇవ్వడానికి లేదు కదా,
నువ్వు తీర్పులు ఇస్తావా దాని మీద? ఇవ్వవు కదా, పుచ్చుకో పుచ్చుకో.
ఇవ్వం కదా
నువ్వు తీర్పులు ఇవ్వవు కదా.
లేదు కదా ఇవ్వం కదా.
మసీదు విషయంలో నువ్వు మూసుకుని కూర్చుంటావు, మరి మందిరాల విషయంలో కూడా మూసుకుని కూర్చోవాలి. అయినా జడ్జీలు కానీ, సీఎం కానీ, పిఎం కానీ, కలెక్టర్ కానీ వాళ్ళందరూ మన పనోళ్ళు. ఇంగ్లీష్లో ఏమనాలి? Public servants.
Servants.
Public ఎవరు? మనం. మనం పెట్టుకున్న వర్కర్లు మన మీద ఎక్కి దొక్కితేలారా? మన పనోళ్ళు. They are our workers, we are paying tax. పనోడు పనోళ్ళ ఉండాలి. జడ్జికి కూడా జీతం ఇచ్చేది మనమే, పిఎం జీతం కూడా మనదే.
అంతేగా మరి.
పనోడు పనోళ్ళ ఉండాలి. పేనుకి పెత్తనిత్తి ఏం చేసిందండి?
తలంతా గొరిగింది.
అదన్నమాట. ఈ పేను సామెత పెర్ఫెక్ట్గా జడ్జీలకు సరిపోతుంది కదా, అవునా కదా? సో కాబట్టి జడ్జీలు మీరు అన్నం తింటే ఆడవాళ్ళు గడ్డి పెడుతున్నారు, గడ్డి తినడం మానేసి అన్నం తిని మంచి తీర్పులు ఇవ్వాలని కోరుకుంటున్నాం. హరి ఓం.
ఇది ఒకరిద్దరి అభిప్రాయం కాదండి, కోట్ల మీద అభిప్రాయం. కాకపోతే అందరూ బయటికి వెల్లడించలేకపోతున్నారు.
ఎస్ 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 ఆడవాళ్ళు చెప్తున్నారు. అక్కడ లక్షల మంది లక్షల మంది ఆడవాళ్ళు బయటకు వచ్చి సేవ్ శబరిమల అని చెప్పి చెప్తున్నారు కేరళలో. మేము అడగని తీర్పు, మాకక్కర్లేని తీర్పు నీకెందుకు అంటే వాతావరణం పాడు చేయడానికి. అక్కడ ఒక ఆడది వాళ్ళ ప్రభుత్వంలో మంత్రి, అదో పెద్ద కంత్రి, అది చెప్తుంది నిన్న, అసలు ఆడవాళ్ళు నదిలో స్నానం చేసి బట్టలు అంటుకునేలాగా తడి బట్టలతో గుళ్ళోకి వెళ్తారు, వాళ్ళు ఒళ్ళు చూపించడానికి అంటుంది. ఇది మన స్త్రీల మీద ఈ ప్రభుత్వాలు చేసే కామెంట్స్. కాబట్టి మన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. Supreme court is not supreme. మన ఆగమాల్లో వేలు పెట్టే హక్కు వాళ్ళకి లేదు.
నువ్వు చర్చిలో వేలు పెట్టవు, నువ్వు మసీదులో వేలు పెట్టవు. Why you poke in our temples? So కాబట్టి హిందువులారా, మీరు కూడా మాట్లాడండి, సేవ్ శబరిమల అని ర్యాలీ చేయండి, కాస్త వాళ్ళ ముఖాన్ని ఉమ్మేయండి. ఈ సుప్రీంకోర్టు బుద్ధి జ్ఞానం ఉంటే, ఇంగితం ఉంటే తీర్పు వెనక్కి తీసుకుని హిందువులకి క్షమాపణ చెప్పాలి. మీరు ఎవరో ఐదుగురో 10 మందో కోట్ల మందిని డిసైడ్ చేస్తారా? Useless fellows, think about it. Thank you very much. ఒక్కరు కూడా వెనక్కి తీసుకోండి. ఇప్పుడు తిట్టిన తిట్లని యథాతథం.